హిందూ మతంలో విగ్రహాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ విశ్వాసాన్ని బట్టి దేవతామూర్తుల్ని పూజిస్తారు. వేదవ్యాసుడు రచించిన శివ పురాణంలోని 16వ అధ్యాయంలో విగ్రహారాధన, శివలింగం శాస్త్రీయత గురించి వివరంగా చెప్పారు. అంతేకాకుండా విగ్రహాన్ని తయారు చేయడం, పూజిస్తే కలిగే ప్రయోజనాలు కూడా వివరించారు. ఆధునిక కాలంలో విగ్రహాల తయారీ పద్ధతుల్లో చాలా మార్పులు వచ్చాయి. ప్రజలు అచ్చులను ఉపయోగించి విగ్రహాలు తయారు చేస్తున్నారు. విగ్రహాన్ని మార్కెట్లో కొనుగోలు చేసి పూజా మందిరంలో పెట్టి పూజిస్తున్నారు. కానీ శివపురాణం ప్రకారం మట్టితో చేసిన విగ్రహం ద్వారానే మంచి ఫలితాలు ఉంటాయి. విగ్రహాన్ని తయారు చేయడానికి నది నుంచి లేదా చెరువు, బావి నుంచి మట్టిని తీసుకువచ్చి దానికి సువాసన గల ద్రవాన్ని జోడించి శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత మట్టిలో పాలు కలిపి చేతులతో అందమైన విగ్రహాన్ని తయారు చేసి దానిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుందని శివపురాణం చెబుతోంది. శివపురాణం ప్రకారం గణేశుడు, శివుడు, పార్వతీదేవి, సూర్యుడు, విష్ణువు ఇలా శివలింగాన్ని నిత్యం పూజించాలి. కోరికలు నెరవేరాలంటే 16 పరిహారాలతో పూజిస్తే ఫలితం ఉంటుంది. శివలింగానికి నైవేద్యాన్ని 3 రకాలు పెట్టి ఆ నైవేద్యంతో పూజిస్తే ఎంతో మంచిది. ఈ విధంగా పూజించడం వల్ల కోరుకున్న ఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా పూజిస్తే సత్లోకం ప్రాప్తిస్తుందని కూడా చెబుతూ ఉన్నారు పండితులు. శివలింగ ప్రాముఖ్యత చూస్తే శివుణ్ణి మోక్ష ప్రదాతగా భావిస్తాం. శివుడు జగత్ స్వరూపుడు. ఒక వ్యక్తి తన జన్మ విరమణ కోసం వివిధ పూజా నియమాలు అనుసరించడానికి కారణం ఇదే. అందుకే సమస్త జగత్తు శివుని శక్తి రూపం అంటారు. బిందుదేవుడు, నాదుడు శివుడి మిశ్రమ రూపాన్ని శివలింగం అంటారు. ఉమాదేవత ప్రపంచానికి తల్లి, శివుడు లోకానికి తండ్రి. ఆయన్ను సేవించే వారిపై ఆయన అనుగ్రహం పెరుగుతూనే ఉంటుందని పండితులు చెబుతున్నారు. జీవన్మరణ బంధాల నుంచి విముక్తి పొందాలంటే శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో పూజించాలి. పంచామృతాన్ని ఆవు పాలు, పెరుగు, నెయ్యితో, తేనె, పంచదార కలిపి విడివిడిగా ఉంచాలి. శివలింగంపై పంచామృతాన్ని సమర్పించాలి. పాలు, ధాన్యాలు కలిపి నైవేద్యాన్ని తయారు చేసి ప్రణవ మంత్రాన్ని పఠిస్తూ శివునికి సమర్పించాలి.